Friends, welcome back to our channel. ధర్మ సంస్థాపనకై యుద్ధం తప్పనిసరి అని లోకానికి హితబోధ చేసిన శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం గురించి మన పురాణాలలో ఎంతో అద్భుతంగా వివరించబడింది. శ్రీకృష్ణుడి అవతారం ప్రారంభం నుంచి ఆయన అవతార ముగింపు వరకు అనేక రహస్యాలకు, అద్భుత సంఘటనలకు సాక్ష్యంగా నిలిచిన ద్వారకా నగరం కూడా కాలక్రమేణా సముద్రంలో లీనమైపోయింది. అయితే అసలు శ్రీకృష్ణుడు ఎలా నిర్యాణం చెందాడు, ద్వారక ఏ విధంగా మునిగిపోయింది అనే విషయాలు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతిసారి అధర్మం అధికమై ధర్మం నీరసించిపోయిన సమయంలో భగవంతుడు అవతారం ధరించి ఈ లోకానికి ధర్మాన్ని స్థాపించేందుకు వస్తాడు. మనకు ఎలా ధర్మాచరణ చేయాలో, ఎలా జీవించాలో, ఏ పరిస్థితులను ఎలా ఎదుర్కొనాలో చెప్పేందుకు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడి రూపంలో అవతరించాడు. మన జీవితాన్ని ప్రభావితం చేసేలా ఉంటుంది. కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ కర్మ ఫలితాన్ని వివరించే దిశగా శ్రీకృష్ణుడు తన జీవితాన్నే ఒక ఉపదేశంగా మార్చాడు. అయితే ధర్మాన్ని గెలిపించిన అనంతరం శ్రీకృష్ణుడు తన అవతారాన్ని ముగించాలని ముందుగానే నిర్ణయించుకుంటాడు. ఈ విషయం మహాభారతంలోని మౌసల పర్వంలో, అలాగే భాగవతంలోని ప్రథమ స్కంధంలో విశదంగా చెప్పబడింది. ఇంకకు శ్రీకృష్ణుణ్ణి దర్శించుకునేందుకు వస్తారు. వారిని అగౌరవపరిచేలా యాదవ బాలురు ఓ వ్యక్తికి స్త్రీ వేషం వేసి అతన్ని గర్భవతిగా చూపించి ఈవిడకు మగబిడ్డ పుడతాడా ఆడబిడ్డ పుడతాడా అని ఆ మహర్షులను హాస్యంగా అడుగుతారు. దివ్య దృష్టితో కూడిన ఆ మహర్షులు ఈ చేష్టను గమనించి కోపగిస్తారు. వారు యాదవులకు శాపమిస్తారు. మీ వంశం పరస్పర కలహాలతో నాశనమవుతుంది. ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతుంది. శాప ఫలితంగా యాదవుల మధ్య కలహాలు ఉద్భవించి వారు ఒకరినొకరు హత్య చేసుకుంటారు. అంతేకాదు, ద్వారకా నగరం సముద్ర గర్భంలో కలిసిపోతుంది. ఈ ఘట్టంలోనే శ్రీకృష్ణుడు అడవిలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఒక వేటగాడు జరా అనే వ్యక్తి అతన్ని జింకగా భావించి బాణం విసురుతాడు. ఆ బాణం శ్రీకృష్ణుడి పాదాన్ని రుజువు చేస్తుంది. తర్వాత శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలిస్తాడు. ఆయన కన్నా ముందే ఆయన అన్నయ్య అయిన బలరాముడు కూడా తన అవతారాన్ని సమాప్తం చేస్తాడు. శ్రీకృష్ణుడి మరణం వార్త విని పాండవులు తీవ్రంగా శోకిస్తారు. అర్జునుడు తన బావను కాపాడలేకపోయాడనే బాధతో చింతించగా నారదుడు మరియు వ్యాస మహర్షి వచ్చి భగవంతుడు తన కార్యాన్ని పూర్తి చేసి తిరిగి పరమధామానికి వెళ్ళిపోయారని ధైర్యం చెబుతారు. పాండవులకు కూడా తమ విధి పూర్తయినదని తెలియజేస్తారు. అనంతరం పాండవులు కూడా మహాప్రస్థానానికి బయలుదేరుతారు. ఇలా శ్రీకృష్ణుని అవతార ముగింపు, ద్వారకా మునిగిపోవడం, యాదవ వంశ నాశనం వంటి ఘట్టాలు మహాభారతం, భాగవతంలో ఎంతో హృదయంగా చెప్పబడ్డాయి. లో ఎంతో విశిష్టత ఉంది. ఉత్తర భారతదేశంలోని మధుర, బృందావన ప్రాంతాలు, గుజరాత్లోని ద్వారకా, బేట్ ద్వారకలు శ్రీకృష్ణుడి జీవితానికి ప్రత్యక్ష సంబంధం కలిగిన పవిత్ర స్థలాలుగా నిలిచాయి. అలాగే దక్షిణ భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపి శ్రీకృష్ణ మందిరం కూడా అత్యంత పవిత్రమైన ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ విశిష్టతను ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు ప్రత్యేకంగా తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.